హలో ఫ్రెండ్స్, మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మన నటసింహ నందమూరి బాలయ్య బాబు గారి నట వారసుడు Mokshagna గారికి సంబంధించినటువంటి చిత్రానికి సంబంధించినటువంటి అప్డేట్ గురించి మనందరికీ తెలిసిందే. మొదటి చిత్రం డిసెంబర్లో స్టార్ట్ అవబోతుంది అని. ఈ చిత్రంలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే వైరల్ అవుతా ఉంది. అంటే ఈ చిత్రానికి సంబంధించి కాస్టింగ్కి సంబంధించినటువంటి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే తెలుస్తూ ఉంది. అదేంటంటే మన విక్రమ్ గారు ఉన్నారు కదా, మన చియాన్ విక్రమ్ గారికి సంబంధించినటువంటి ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో ధ్రువు, వాళ్ళ అబ్బాయి అర్జున్ రెడ్డి రీమేక్లో కూడా కనిపించారు కదా మనకు. సో ఆయన ఈ Mokshagna గారి చిత్రంలో విలన్గా కనిపించబోతున్నారు అంటూ ఒక న్యూస్ అయితే వైరల్గా మారింది. సో ఇందులో ఎంత నిజముందో తెలీదు, కానీ ఒకవేళ నిజమైతే మాత్రం అటు తమిళనాడులో ఇటు ఆంధ్రాలో నెక్స్ట్ లెవెల్ జాతర అయితే జరుగుతుంది అనమాట. సో మొత్తానికైతే Mokshagna గారి చిత్రానికి సంబంధించి ప్రశాంత్ వర్మ గారు చాలా కేర్ తీసుకొని ఈ మూవీ యొక్క సబ్జెక్ట్ని డీల్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. అండ్ క్యాస్టింగ్ని కూడా చాలా జాగ్రత్తగా ఎంచుకుంటున్నట్టుగా తెలుస్తూ ఉంది. అండ్ మొత్తానికైతే ఇది గైస్ మనకు ఉన్నటువంటి అప్డేట్ అయితే. సో ఇది అఫీషియల్గా కన్ఫర్మ్ అయితే మరో వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. That's all for today. Bye guys.